హాయ్ అండి, ఈరోజు dhabastyle cashew masala curry ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ముందుగా ప్యాన్లో త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకుని అందులో చిన్న చెక్క, ఒక బిర్యానీ ఆకు, మూడు లవంగాలు, మూడు యాలకులు వేసుకుని అవి కొంచెం వేగిన తర్వాత రెండు ఉల్లిపాయలు పెద్ద ముక్కల కింద కట్ చేసుకుని, నాలుగు నాలుగు పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, నాలుగు వెల్లుల్లి, ఒక టమాటా ముక్కల కింద కట్ చేసుకుని అందులోనే కొంచెం ఉప్పు, పసుపు వేసుకుని బాగా కలుపుకోవాలి. అందులోనే ఏడెనిమిది జీడిపప్పు పలుకులు కూడా వేసుకుని మూత పెట్టి అవి బాగా మగ్గించుకోవాలి. అవి బాగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని అవి బాగా చల్లారి పెట్టాలి. అవి చల్లారిన తర్వాత అవన్నీ మిక్సీ జార్లో వేసి ప మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో త్రీ స్పూన్స్ ఆయిల్, ఒక స్పూన్ నెయ్యి కానీ బటర్ కానీ వేసుకోవాలి. ఆ తర్వాత అందులో కొంచెం షాజీరా, ఒక బిర్యానీ ఆకు, నాలుగు పచ్చిమిర్చి వేసుకుని అందులోనే మనం ఇలా పేస్ట్ చేసుకున్న మసాలా మసాలా పేస్ట్ అంతా అందులో వేసేసుకుని కొంచెం వాటర్ వేసుకొని మూత పెట్టి బాగా ఉడికించుకోవాలి. ఆ పా ఆ పేస్ట్ బాగా వేగితే కూరకి టేస్ట్ ఇంకా బాగుంటుంది. బాగా వేయించుకోవాలి. ఇలా ప్యాన్కి అంటుకోకుండా సెపరేట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. అది బాగా వేగిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం కారం వేసుకుని బాగా వేయించుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర, కొంచెం వాటర్ వేసేసి బాగా ఉడికించుకోవాలి. దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. కొంచెం పల్చగానే దించుకుంటే బాగుంటుంది. చల్లారేటప్పటికి ఇంకా చిక్కగా అయిపోయిద్ది. అది ఇంకా లాస్ట్లో ఉడికిపోయిన తర్వాత కొంచెం షాజీరా నలుపుకొని అందులోనే ఫ్రెష్ క్రీమ్ కానీ పాల మీద మీగడ కానీ వేసుకొని అందులో కొంచెం కొత్తిమీర, వేయించుకున్న జీడిపప్పు వేసుకుని బాగా కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రోటీస్లోకి అవి బాగుంటుంది.